రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య కాలేజీ ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఐఐటి నీటి పేరిట లక్షల్లో ఫీజులు వసూలు చేయడమే కాకుండా విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కాలేజీల్లో కనీస వసతులు కరువయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కడప నుంచి మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
కళాశాల ఆగడాలు రోజు రోజు కూడా మితిమీరుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అధిక ఫీజులతో కూడా విద్యార్థులు అయితే కనుక మోత మోగిస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. మరోపక్క ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే శ్రీ చైతన్య కళాశాలలో విద్యార్థులు అయితే కనుక పూర్తి స్థాయిలో ఇటీవల కాలంలో కూడా మరణాలు చెందిన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మరో పక్క చూసుకోవచ్చు, ఏదైతే విద్యార్థులను కూడా ఏదైతే చదువు పేరుతో కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళైతే కనుక ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. అయితే కొంతమంది విద్యార్థులు కూడా ఏదైతే ఒత్తిడిని తట్టుకోలేక కూడా పూర్తి స్థాయిలో కూడా మరణం చెందిన పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి మనం కడప నగరంలో ఉన్నటువంటి ఎన్జిఓ కాలనీలో ఉన్నటువంటి చైతన్య జూనియర్ కళాశాల వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపుగా అనుమతులకు మించి కూడా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఒక క్లాసుకు దాదాపుగా నలభై మంది స్టూడెంట్స్ పెట్టాల్సింది పోయి ఇక్కడ దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది విద్యార్థులను కూడా ఒకేసారి కూర్చోబెట్టిన పరిస్థితి ఉంది. ఒకసారి ఒకేసారి మనం చూసుకుంటే కనుక ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ తదితర జరిగితే కనుక పూర్తి స్థాయిలో విద్యార్థులు బయటకు వచ్చేందుకు అవకాశం లేని విధంగా కూడా ఇక్కడ మనం చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనం చూసుకోవచ్చు, బిల్డింగ్ దాదాపుగా నాలుగు అంతస్తుల నుంచి ఐదు అంతస్తులు కూడా ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ అసలు ఎటువంటి ప్రికాషన్స్ లేకుండా కూడా ఇదైతే కనుక అటు కార్పొరేషన్కు అనుమతులు లేకుండా కూడా పూర్తిస్థాయిలో కూడా నిబంధనలకు విరుద్ధంగా కూడా ఈ కాలేజ్ నిర్మించడం జరిగింది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు స్టూడెంట్ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి చెప్పండి, అసలు శ్రీచైతన్య కాలేజీలో ఏం జరుగుతుందో, అసలు అసలు ఇక్కడ మంచి చదువు ఉందని మనం చెప్పుకోవచ్చా?
అంటే ప్రధానంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కడప, కర్నూలు అనేటువంటిది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య ఒక విధంగా చెప్పాలంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ యొక్క శ్రీ చైతన్య విద్యా సంస్థలను మొత్తంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చెప్పేదే చదువు, లేకపోతే శ్రీ చైతన్య పాఠశాలలో అందించేదే నాణ్యమైన విద్య అనేటువంటి ఒక స్థాయికి తల్లిదండ్రుల ఆలోచనలు తీసుకొని వచ్చారంటే ఆ విధమైనటువంటి కార్పొరేట్ యొక్క ఆలోచనలు విద్యార్థి తల్లిదండ్రుల పైన ప్రేరేపిస్తూ ఉన్నాయి, ఒత్తిడి చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే సామాన్య మధ్యతరగతి యొక్క తల్లిదండ్రులు కూడా విద్యార్థులకు మంచి భవిష్యత్తు అందించాలని ఈ యొక్క ఇవాళ ఆటో కార్మికుడు చూసినా లేకపోతే పది ఇళ్లలో పనిచేసేటువంటి కార్మికురాలు చూసినా తమ యొక్క విద్యార్థులను ఉన్నత భవిష్యత్తు అందించాలనేటువంటి ఆలోచనతో ఇవాళ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చేర్పిస్తూ ఉన్నారు. మరి ఇవాళ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో పక్క చూసుకున్నట్టయితే శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా, లేకపోతే ఆ రంగాలకు సంబంధించినటువంటి పాఠశాల విద్యకు సంబంధించినటువంటి క్వాలిటీ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా, లేకపోతే ఫీజులు ఏమైనా విద్యార్థులకు సంబంధించినటువంటి లేదంటే గవర్నమెంట్ స్ట్రక్చర్ ప్రకారం ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా అంటే అవేవి లేకపోగా, లేక ఈ టెక్నో కాన్సెప్ట్, నియాన్ టెక్నో లేకపోతే ఎలైట్ అనేటువంటి కొత్త కొత్త కార్పొరేట్ రంగుల పేర్లు తీసుకొని వచ్చి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల రక్త మాంసాలను తీసుకొని వచ్చి వాటిని జలగల్లాగా పీకే విధంగా ఇవాళ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఎంసెట్, నియాన్ లేకపోతే ఈ పేర్లతో ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు పేరుతో ఫీజులను అక్రమంగా వసూలు చేస్తూ ఉన్నారు. అందులో ఈ రాష్ట్రంలో ప్రప్రథమంగా ఉన్నటువంటిది శ్రీ చైతన్య విద్యా సంస్థ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా దాదాపు ఐదు నుంచి ఆరు ఫ్లోర్లు ఉంది. ఒక్కొక్క క్లాస్కి నలభై మంది పెట్టాల్సింది అరవై మంది కూడా పెడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకసారిగా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఏంటి అసలు పిల్లలు విద్యార్థులు ఎలా?
అంటే బౌ బా ఇవాళ విద్యారంగంలో లేకపోతే విద్యా సంస్థల్లో ఫైర్ సేఫ్టీ కానీ, లేకపోతే అంటే గ్రౌండ్ కానీ, లేకపోతే పీటీ కానీ, లేదంటే విద్యారంగానికి సంబంధించినటువంటి సామాజిక సృజనాత్మకతకు సంబంధించినటువంటి ఒక విద్యార్థులకు సంబంధించినటువంటి శారీరక అంశాలకు సంబంధించి ఏమైనా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఉన్నాయంటే అవన్నీ నీటి మీద బుడగలు, లేకంటే పేపర్ మీద ఉన్నటువంటి పీరియడ్లు మాత్రమే. ఇక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైనా అనుకోని సంఘటనల కారణంగా ఫైర్ యాక్సిడెంట్ కానీ, లేకపోతే అంటే బిల్డింగ్లు కూలిపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా వీటికి సంబంధించిన ప్రికాషన్స్ వాడుతున్నారంటే అవన్నీ పేపర్ల మాత్రమే ఉంటాయి. వాస్తవిక అంశాలకు వచ్చినప్పటికీ సిటీ ప్లానింగ్ అధికారులు కానీ, లేకపోతే విద్యాశాఖ అధికారులు తనిఖీలు కానీ, క్లాస్ రూమ్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏ అంశాలను ఏ అకాడమిక్ ఇయర్లో బోధిస్తున్నారు, పోర్షన్ ఎందుకు ముందే కంప్లీట్ చేస్తున్నారు, ఇలాంటి అంశాలపైన పర్యవేక్షణ లోపం ఉంది. పైపెచ్చు అర్బన్లో, రూరల్ ఏరియాలో, సెమీ అర్బన్లో, మున్సిపాలిటీలో ఈ యొక్క బిల్డింగ్ ఏ స్థాయిలో ఉండాలనేటువంటి డిసైడ్ చేసే అధికారులు కూడా జోబులు మారుతున్నాయి తప్ప విద్యార్థుల భవిష్యత్తు మాత్రం ఈ విద్యా సంస్థలో కనపడడం లేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. పైపెచ్చు ఈ విద్యా సంస్థల్లో బోధించేటువంటి విద్య వల్ల విద్యార్థులు కార్పొరేట్ కార్మికులుగా మారుతున్నారు తప్ప ఆ విధంగా మారడం వల్ల విద్యార్థులు తమకు తమ ఆత్మహత్యకు ప్రేరేపించే విధంగా జైలులాగా విద్యార్థుల యొక్క ఆలోచనలకు తావు లేకోకుండా, వారి యొక్క భావాలకు తావు లేకుండా కేవలం మార్కులు, ర్యాంకులు అనేటువంటి ఒక శవ పేటికలుగా మారుస్తున్నారని చెప్పి మేము గట్టిగా చెప్తా ఉన్నాం.
అంటే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, అధిక ఫీజులు కూడా వసూలు చేసిన పరిస్థితి ఉంది, తల్లిదండ్రులు కూడా కట్టలేని పరిస్థితి ఉంది. దీని మీద మీరేమంటారు?
అంటే ఇవాళ శ్రీ చైతన్య విద్యా సంస్థల గురించి ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడో జగన్మోహన్ రెడ్డి ప్రాంతమైనటువంటి పులివెందుల నియోజకవర్గం నుంచే అక్కడెక్కడో విజయవాడ నగరంలో ఉన్నటువంటి గోశాల లాంటి కా కళాశాలకు బస్సులు బస్సులు, రైళ్ళు రైళ్ళు ఇవాళ పెద్ద ఎత్తున తరలిపోయేటువంటి రోజులు మనం చూస్తూ ఉన్నాం శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చెప్పేదే చదువు అనే విధంగా విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను ప్రేరేపించారు కాబట్టి ఈ విధంగా ఈ పాఠశాలలకు, ఈ కళాశాలలకు విద్యార్థులు వెళ్తూ ఉన్నారు. ఫీజుల దోపిడీ దందా ఈ విధంగా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందంటే విద్యార్థుల తల్లిదండ్రులకు నియాన్, ఈ టెక్నో కాన్సెప్ట్ లేకపోతే వేరే వేరే పేర్లతో ముందు అడ్ అడ్మిషన్ చేసుకోవాలంటే ఎంట్రన్స్ టెస్టు, ఎంట్రన్స్ టెస్ట్ అయిపోయిన తర్వాత పాఠశాలల్లో లేదంటే కళాశాలలో అందించేటువంటి పుస్తకాలు ఒక రకమైనటువంటి రేటు, లేకపోతే భోజనానికి ఒక రకమైనటువంటి, హాస్టల్ ఫెసిలిటీస్కి ఒక రకమైనటువంటి రేటు, అక్కడ బోధించేటువంటి లెక్చరర్లకు కూడా ఒక రకమైనటువంటి రేటు అనే విధంగా విద్యార్థులను మోసం చేస్తున్నారు, తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఈ మోసం ముసుగు దందాలో ఎంసెట్, ఎలైట్, నియాన్ కాన్సెప్ట్లు, ఈ జేఈ మెయిన్స్ పెట్టి ఈ ప్రత్యేకంగా ఓ పక్క ఇంజనీరింగు, మరో పక్క మెడిసిన్ ఈ కోర్సుల పేరుతో ఈ కళాశాలలు బేస్మెంట్ అయి విద్యార్థులను అక్కడి నుంచే లూటీ పెట్టి సంవత్సరానికి ఆరు నుంచి ఏడు లక్షలు ప్రతి విద్యార్థి తల మీద వ్యాపారం చేస్తున్నటువంటి అతి పెద్ద పారిశ్రామిక సంస్థ, విద్యా సంస్థ కాదు, అతి పెద్ద పారిశ్రామిక సంస్థ శ్రీ చైతన్య విద్యా సంస్థలు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా.
ప్రధానంగా మీరు చెప్పండి, ఇంత తతంగం జరుగుంటే అధికారులు నిద్రపోతున్నారు మనం అనుకోవచ్చు ఖచ్చితంగా.
ప్రధానంగా చూసుకుంటే మన కడప నగరంలో కావచ్చు, ఇప్పుడున్న ఈ శ్రీ చైతన్య కాలేజు ముందటున్నాం మనం. ఈ కాలేజీకి సంబంధించి కూడా అధిక ఫీజులు, ఎంతోమంది విద్యార్థులు చనిపోయినా, హాస్టల్ ఫెసిలిటీ లేకపోయినా, క్లాస్లో క్లాస్ రూమ్లలో చూసుకుంటే డబ్బులు ఎక్కువ కట్టేవాడికి ఏసీ రూమ్లు, మంచి మంచి బెంచ్లు వేసి పెడతారు. డబ్బులు కట్టేవాడికి నార్మల్ రూమ్లు, అందరిని ఒకే రూమ్లలో పెట్టి చూసుకుంటూ ఉంటారు. కడప ఈ అధికారులు కూడా ఎవరు దీని మీద స్పందించడం లేదు. వెంటనే స్పందించి దీన్ని కాలేజీకి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని మేము కో అభిప్రాయపడుతున్నాం.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే శ్రీ చైతన్య కళాశాల ఆగడాలు అయితే కనుక రోజు రోజుకు మితిపుడుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో కూడా పూర్తిస్థాయిలో విద్యార్థులు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పెట్టేటువంటి ఏదైతే చదువుకు సంబంధించినటువంటి స్ట్రెస్కు కూడా పూర్తి స్థాయిలో లోనై వాళ్ళైతే మరణించారని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే ప్రధానంగా బిల్డింగ్లు ఉన్నాయో ఆ బిల్డింగ్లకు సంబంధించి కూడా ప్రికాషన్స్ పూర్తి స్థాయిలో లేవు. అటు కార్పొరేషన్ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తిన పరిస్థితులు కూడా వీళ్ళకి అనుమతులు ఇచ్చారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్నారు. ఏదేమైనా మనం చూసుకుంటే కనుక ఒక క్లాస్లో దాదాపుగా నలభై మంది విద్యార్థులను పెట్టాల్సి ఉంది, దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది విద్యార్థులు కూడా పెడుతున్నారు. ఒకవేళ కనుక ఫైర్ సేఫ్టీ అలాంటి ఏమైనా జరిగితే కనుక పూర్తిస్థాయిలో విద్యార్థులు కూడా ఇక్కడ భరించే పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా శ్రీ చైతన్య కళాశాల పైన కూడా పూర్తి స్థాయిలో అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు అధికారులు కూడా స్పందించి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని, అలాగే సోకాజ్ నోటీసులు కూడా ఇవ్వాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ విభాగం సంబంధించిన చెప్తున్నారు. ఏదేమైనా సరే శ్రీ చైతన్య కళాశాలను కూడా పూర్తి స్థాయిలో మూసివేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, Prime nine News, Kadapa.